ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఈ రాజకీయ నాయకుల వైఖరులు ఎట్లా ఉంటాయంటే, ఒక ఇన్నాళ్ళు శత్రువులుగా ఉన్న వాళ్ళు మిత్రులు అయిపోతూ ఉంటారు, ఇన్నాళ్ళు మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులు అయిపోతూ ఉంటారు. ఇప్పుడు రానున్న 2024 లోక్సభ అట్లాగే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకి సంబంధించి నోటిఫికేషన్ ఇంకొన్ని రోజుల్లో రాబోతోంది. ఈ పాటికి రావాలి, ఫిబ్రవరి 20 తర్వాత అనుకున్నాం మనం. సో ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మీద నరేంద్ర మోడీ అతిపెద్ద అస్త్రాన్ని బయటికి తీసేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది అనే ఒక స్ట్రాంగ్ డిస్కషన్ పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగా నడుస్తుంది. ఎందుకంటే jagan మీద బయటికి తీయాలనుకుంటే రెండు అంశాలు కీలకంగా ఉన్నాయి. ఒకటి వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి మర్డర్ కేసు, అట్లాగే అక్రమాస్తుల కేసు. వివేకానంద రెడ్డికి సంబంధించినటువంటి కేసు సిబిఐలో నలుగుతోంది. అది బయటికి తీస్తే డెఫినెట్లీ అవినాష్ రెడ్డి వరకు టచ్ చేసేటువంటి ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. కానీ డైరెక్ట్ jaganని అనడం కుదరదు. అవసరమైతే jagan అవినాష్ రెడ్డిని అడ్డం కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్రమాస్తుల కేసు బయటికి తీసేటువంటి ఆలోచనలో కేంద్రం ఉందని తెలుస్తుంది. ఇదంతా ఎప్పుడు ఎంత హైపోథెటికల్ డిస్కషన్, ఎప్పుడు పాసిబుల్ అవుతుంది, ఎప్పుడు సాధ్యమవుతుందంటే it's only possible when వీళ్ళ ముగ్గురు అలయన్స్ కుదిరి నరేంద్ర మోడీ నిజంగా మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గెలుస్తారని నమ్మి అలయన్స్లోకి వచ్చి ఏదో మొహమాటానికో బలంతో పెళ్ళనో కాకుండా కంప్లీట్గా వచ్చిన తర్వాత రానున్న రోజుల్లో జరగబోయే అంశాల గురించి వీళ్ళ మధ్య పొత్తుల మీద అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు jaganని ఇబ్బంది పెట్టాలంటే ఈ టైంలో బయటకు తీయాల్సినటువంటి కేసు లేదు. అరెస్ట్ చేసి జైల్లో వేసేస్తారని కాదు. ఇప్పటికిప్పుడు ఒక్కసారి సిబిఐ కోర్టు కానీ సిబిఐ కానీ మీరు ఖచ్చితంగా రావాల్సిందే విచారణకి, లేకపోతే కోర్టు బోను ఎక్కి మీరు మాట్లాడాల్సిందే అని చెప్తే చాలు. ఈ మూడిట్లో ఒక్కటి బయటకు తీసినా సరే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు, అసలు ఇందులో క్వశ్చనే లేదు. అయితే మోడీ అట్లా చెయ్యాలి అంటే ఆయన వద్ద ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏపీలో రానున్న ఎన్నికల్లో చంద్రబాబు కనీసం 20 ఎంపీలు కొడుతున్నారు అనేటువంటి ప్రామిస్ ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ వచ్చేసి 400 సీట్లు లోక్సభ ఎన్నికల్లో నెక్స్ట్ మోడీకి 400 సీట్లు వచ్చినా కూడా, వస్తాయి లేదో గ్యారంటీ లేదు, వచ్చినా కూడా ఏదన్నా బిల్స్ పాస్ చేసేటప్పుడు వైసీపీ ఒక 5 తెచ్చుకున్న 5 సపోర్ట్ కూడా వాళ్ళు కోరుకుంటారు. అధికారంలో అంటే టాప్ లెవెల్లో కేంద్రంలో అధికారంలో ఉండే ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా, అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇట్లా ఓట్ల ద్వారా గెలిచిన ఎంపీలు కావాలి, ఎంపీలు బలం కావాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిల్స్ పాస్ చేసుకోవచ్చు పార్లమెంట్లో. సో ఆ రకమైనటువంటి ఆలోచనలో ఉండే మోడీ ఇట్లా అక్రమాస్తుల కేసు బయటికి తీసేంత సీన్ నిజంగా ఉందా? నిజం చెప్పాలంటే అది చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా డెఫినెట్లీ అట్లా షెల్వ్ చేస్తే ఆ యొక్క కేసుల్ని అటకెక్కిస్తే, వివేకానంద రెడ్డి కేసు కావచ్చు, ఎన్ఐఏకి సంబంధించి కోడికత్తి కేసు కావచ్చు, అక్రమాస్తుల కేసు కావచ్చు, ఒక కేసు కొన్ని సంవత్సరాలుగా, ఒక కేసు ఒక దశాబ్దంగానే అటకెక్కేసి ఉంది. అట్లా ఎవరి కేసులైనా అటకెక్కించకూడదు, అటకెక్కించడానికి కేంద్రం సపోర్ట్ చేయకూడదు. కానీ మన దౌర్భాగ్యం, మన రాజకీయ నాయకుల యొక్క ఆటలు అట్లా సాగే పరిస్థితి ఉంది. సో ఓటుకు నోటు కేసు అయినా సరే ఏదో ఒకటి తేల్చాలి. చంద్రబాబు తప్పు చేశారంటే జైల్లో పెట్టాలి, లేదు చేయలేదు అంటే బయటికి ఆయన క్లీన్ చిట్ ఇవ్వాలి. అలాగే అక్రమాస్తుల కేసులో jagan తప్పు చేశారంటే మళ్ళీ జైల్లో పెట్టాలి కంప్లీట్గా, లేదు చేయలేదు అంటే క్లీన్ చిట్ ఇవ్వాలి. అంటే మన జ్యుడిషియరీలో ఉండేటువంటి లేమ్నెస్, స్లోగా ఉండే తత్వం, అట్లాగే ఇందులో ఉండే లూప్ హోల్స్ను ఉపయోగించుకుని రాజకీయ నాయకులు ఎట్లా బయటపడుతున్నారు దానికి ఇదే ఉదాహరణ. సో జగన్మోహన్ రెడ్డి మీద మోడీ అక్రమాస్తుల కేసు బయటకు తీసే అవకాశం ఉందా? అట్లాగే ఈ పొత్తు గనక కుదిరితే ఏపీ ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారో మీరు చెప్పండి. ఓట్ ఫర్ jagan లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, ఎవరికి వైపు ఏపీ ప్రజలు ఉండబోతున్నారు రానున్న ఎన్నికల్లో అనేది మీరు కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ఎన్నో సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్లు చూస్తున్నాయి ఈ మధ్య, చూసి ఓకే ఈ నాయకుడి పట్ల జనం ఉన్నారనమాట ఏపీలో అని అనుకుంటున్నాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ ఓట్ ఫర్ jagan లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.